Hello everyone, welcome to తెలుగింటి పాకశాల. ఇంట్లో ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ఏదైనా స్వీట్ చేసుకోవాలనుకున్నప్పుడు ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే ఈజీగా చేసుకునే ఒక స్వీట్ రెసిపీ ఈ వీడియోలో చూద్దాం. ఈ స్వీట్ని మనము చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా తయారు చేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఈ స్వీట్ తయారు చేసుకోవడానికి ముందుగా 2 కప్పుల మరమరాలు తీసుకొని బాగా వేయించుకోవాలి. ఇక్కడ మరమరాలు వేయించుకునేటప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టాలి, లేదంటే ఇవి చాలా డెలికేటెడ్గా ఉంటాయి కాబట్టి తొందరగా మాడిపోతాయి. ఈ వేయించుకున్నటువంటి మరమరాలన్నీ ఒక ప్లేట్లో పోసి పక్కకు పెట్టుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో ఒక హాఫ్ కప్పు వరకు పల్లీలు తీసుకొని వాటిని కూడా బాగా వేయించుకోవాలి. ఈ వేయించుకున్న పల్లీలకి పొట్టు తీసి ఒక ప్లేట్లో పోసి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు వేయించుకున్నటువంటి మరమరాలు తీసుకొని గ్రైండ్ చేసుకొని మెత్తని పౌడర్ లాగా చేసి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు పల్లీలను కూడా గ్రైండ్ చేసి మనం తీసుకున్నటువంటి మరమరాల పౌడర్లోకి పల్లీ పొడి కూడా యాడ్ చేసి కలుపుకోవాలి. తర్వాత కొద్దిగా యాలకుల పొడి కూడా యాడ్ చేసి మొత్తం కలిపేసి స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టి ఒక హాఫ్ కప్పు వరకు బెల్లం తీసుకొని కొద్దిగా ఒక టేబుల్ స్పూన్ వరకు వాటర్ యాడ్ చేసి ఈ బెల్లం మొత్తము కరిగే వరకు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ బెల్లం అంతా కరిగిన తర్వాత మనం కలిపి పెట్టుకున్నటువంటి పల్లీలు మరియు మరమరాల పౌడర్లోకి యాడ్ చేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ స్వీట్లోకి ఒక టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసి స్వీట్ మొత్తం బాగా కలుపుకోవాలి. తర్వాత ఒక ప్లేట్ కానీ ఒక ట్రే కానీ తీసుకొని దాంట్లోకి కొద్దిగా నెయ్యి యాడ్ చేసి ప్లేట్ మొత్తము స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం తయారు చేసుకున్నటువంటి ఈ స్వీట్ని ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసి ప్లేట్ మొత్తము నీట్గా స్వీట్ని స్ప్రెడ్ చేయాలి. తర్వాత ఇంకొక ప్లేట్లోకి ఈ స్వీట్ ఉన్న ప్లేట్ని బోర్లించి పైన మెల్లగా కొద్దిగా ప్రెషర్ అప్లై చేయడం వల్ల మనకి స్వీట్ నీట్గా ఊడొస్తుంది అనమాట. నెక్స్ట్ మనకు నచ్చిన షేప్లో ఈ స్వీట్ని కట్ చేసుకోవచ్చు, లేదంటే ఈ స్వీట్ని మనము లడ్డూలా కూడా చుట్టుకోవచ్చు. ఇక్కడ నేను స్క్వేర్ షేప్లో కట్ చేస్తున్నా, నచ్చితే డైమండ్ షేప్లో కూడా కట్ చేసుకోవచ్చు. తర్వాత పల్లీలతో పైన గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే మరమరాల స్వీట్ తయారవుతుంది. ఈ స్వీట్ని చాలా సింపుల్గా, ఈజీగా, చాలా తక్కువ టైంలోనే తయారు చేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం అందరికీ నచ్చేలా ఎంతో బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా